హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ kavyamruthaని. ఈరోజు నా మినీ గార్డెన్ అయితే చూసేద్దాము. లాస్ట్ టైం చెల్లి వచ్చినప్పుడు కొన్ని ప్లాంట్స్ కొన్నాను అన్నాను కదా, ఇప్పుడు ఒకటి చూపిస్తాను నా ప్లాంట్స్ ఎలా ఉన్నాయో. నాకైతే అనిపించింది నేను అనవసరంగా కొన్నాను అనిపించింది. సరే అయితే రండి, ముందు మా తులసమ్మ మొక్కతో అయితే స్టార్ట్ చేసేద్దాం ఈ వీడియోని. నాకైతే నిజంగా అనిపించింది నేను ఈ ప్లాంట్స్ అయితే అనవసరంగా తీసుకున్నానని. తీసుకున్న టూ మంత్స్ అయినా అసలు ఏం గ్రోత్ లేదు, ఏమీ లేదు. లేదా మొక్కల్ని నేను సరిగా కేర్ తీసుకోలేదో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే నేను ఫ్లవర్స్ ప్లాంట్ చాలా తక్కువ. ఇది నా మనీ ప్లాంట్. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో అయితే నేను మా చిన్నక్క ఇంటి నుంచి తీసుకొచ్చాను. నా మనీ ప్లాంట్ లాక్ చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా ఈ మొక్క కరివేపాకు మొక్క. ఇది కూడా నా మ్యారేజ్ అయిన కొత్తలో మా అక్కల ఇంటి నుంచి చాలా చిన్నది తీసుకొచ్చాను. చాలా బాగా గ్రోత్ వచ్చేది. నేను పెరుగుతున్న కొద్దిగా కట్ చేసేసేదాన్ని. సో కట్ చేసేస్తే పక్క నుంచి చూడండి ఎలా వచ్చిందో గ్రోత్. ఇదే కుండీలో పుదీనా కూడా చాలా గ్రోత్గా ఉండేది, గుంపు గుంపుగా ఉండేది. రీసెంట్గా నేను పుదీనా చట్నీ చేశాను. సో అది మొత్తం అంతా కట్ చేస్తాను. ఇది పాలకూర మొక్క. ఆ పాత హౌస్లో ఉన్నప్పుడు సీడ్స్ వేసాను, అక్కడ రాలేదు. సో ఇక్కడైతే ఎండ బాగా తగిలి బాగా వచ్చింది. ఇది చూడండి రోజ్ ఫ్లవర్ చూడండి, అది స్పైడర్ వెబ్లో చూడండి మొత్తం అంతా ఎలా అయిపోయిందో. ఇదే కాదు ఆకులు కూడా చూడండి ఎలా పెట్టేసిందో, మొత్తం ఆకులంతా బాగా ఎండిపోతుంది. అయితే దీనికోసం నేను యూట్యూబ్లో కూడా చూసాను గ్రోత్ ఎలా అనేసి, వాళ్ళు చెప్పినట్లు ఫాలో అయ్యాను. అయినా సరే ఏ యూజ్ లేదు. అక్కడ వేలు అదే కొమ్మలు కాస్త ఇలా కట్ చేయమన్నారు. కట్ చేసినా సరే మొక్క చూడండి నిద్రపోతుంది. అసలు మొత్తం అంతా ఏం చేయాలో అయితే నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. యాక్చువల్లీ అయితే నేను పూల మొక్కల్ని చాలా తక్కువ, అసలు నేను పెంచే పెంచను. నేను అన్ని ఆకుకూరగాయలకు సంబంధించినవి ఎక్కువ పెంచుతాను అనమాట. ఈ మొక్క కూడా నాకైతే వన్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ పడింది విత్ విత్ కుండ అనమాట. సో ఇదైతే కొన్నప్పుడు అయితే గుత్తు గుత్తుగా ఉండేది రోజ్ ఫ్లవర్. నీకు ఆ వీడియో కూడా చూపిస్తాను. కానీ తర్వాత ఒక ఫ్లవర్ వచ్చింది అంతే. ఆ తర్వాత స్పైడర్ వెబ్లో మొత్తం పట్టేసింది. ఇది లాస్ట్ టైం నేను టెంపుల్కి వెళ్ళి వచ్చినప్పుడు అయితే కొమ్మ ఇవన్నీ కొమ్మలను కట్ చేసేస్తున్నారు. సో అక్కడైతే కొమ్మ తెచ్చుకున్నాను. ఇది ఆకులు కూడా ఫుల్ వాడిపోయింది. సో వన్ మంత్ పట్టింది ఈ పొజిషన్ రావడానికి. కానీ దాని ఫ్లవర్స్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఇంకా చామంతి. ఈ చామంతి కూడా ఎందుకు కొన్నానో నాకు తెలియలేదు. కొన్నప్పుడైతే మొత్తం అంతా ఫ్లవర్స్ ఉండింది. తెచ్చిన తర్వాత ఒక్క ఫ్లవర్ అంటే ఒక్క ఫ్లవర్ రాలేదు. ఇది మొగ్గలా తెలీదు, లేదంటే ఆకులో తెలియట్లేదు. నాకు అనిపించింది ఎందుకు కొన్నానో అనిపించింది. దీనికన్నా ఇంకా ఇంట్లోనే ఆకుకూరగాయలు ఏమైనా పెంచుకున్నా బాగుండు అనిపించింది. పుదీనా వేసాను. పుదీనా గ్రోత్ అయితే లైట్ అయ్యి వస్తుంది, లైట్గా వస్తుంది. వావ్, రోజ్ ఫ్లవరు నేను చెప్పాను కదా కొమ్మలు కట్ చేసేయమన్నారు, అది పడే బుద్ధి కాక ఇక్కడ పెట్టాను. ఇప్పుడే చూస్తున్నాను చిన్న బేబీ బేబీ ఆకులు అయితే బేబీ లీవ్స్ అయితే వచ్చింది. ఇప్పుడే చూస్తున్నాను, కనిపించలేదు, చామంతి మొక్క అడ్డుగా ఉండింది. పక్కన ఉల్లిగడ్డ కూడా వస్తుంది.
ఇక ఈ ప్లాంట్ని ఏమంటారో నాకు తెలియదు, కానీ ఇది తెచ్చి నేను అనుకున్నాను రెగ్యులర్గా దేవుడికి ఫ్లవర్స్ పెట్టాలనుకున్నాను. ఇది కూడా అంతే, తెచ్చిన వన్ వీక్ వరకు ఫ్లవర్స్ పర్వాలేదు, ఒకటి రెండు వరకు బాగానే వచ్చింది. ఆ తర్వాత టూ మంత్స్ అయింది. టూ మంత్స్ అయినా అసలు ఒక్క ఫ్లవర్ రాలేదు. ఇప్పుడే రీసెంట్గా మళ్ళీ మొగ్గలు వస్తుంది టూ మంత్స్ తర్వాత. నవంబర్లో తీసుకొస్తే ఇప్పుడు ఫిబ్రవరిలోనే చిన్న మొగ్గలు వస్తుంది. నేను పూల మొక్కల్ని మ్యాక్సిమం తీసుకురాను. ఎప్పుడో నాకు తెలి నాకు పెళ్ళైన కొత్తలో ఎప్పుడో మందార పువ్వుల మందార మొక్కనైతే ఒకసారి తీసుకొచ్చాను. ఇక గులాబీ ఇవన్నీ అయితే ఇదే ఫస్ట్ టైము. మొక్క అయితే మంచి సన్ రైజ్ ప్లేస్లో పెట్టాను. అలాగే రైస్ వాటర్ అన్నీ వేసాను. ఏమో మేబీ నాకు పెంచడం రాకపోయి ఉండొచ్చు. మేమైతే ఈ ఓల్డ్ హౌస్లో ఉన్నప్పుడు అయితే నేను వీట్ గ్రాస్, మెంతి కర్రీ మెంతి కర్రీసు, తోటకూరలు, ఇంకా పుదీనాలు బాగా పెంచేదాన్ని అనమాట. పెంచడం కాకుండా పక్క వాళ్ళు కూడా ఇచ్చేదాన్ని.
ఇక ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా గులాబీ పూలు అంటే గులాబీ మొక్క అది గ్రోత్ ఎలా వస్తుందో కాస్త తెలిస్తే ఖచ్చితంగా కామెంట్స్ అయితే చేయండి. దాన్ని బట్టి అయితే నేను ట్రై చేస్తాను.
ఇవైతే నేను లాస్ట్ టైము అదే నేను తీసుకున్న కొత్తలోని చూడండి ఎలా ఉందో ప్లాంట్. ఇంకా నచ్చిందని అయితే నేను కుండితో సహా తీసేసుకున్నాను అనమాట. చూడండి ఎంత గుత్తు గుత్తుగా ఉందో. ఇవన్నీ వన్స్ కట్ చేసిన తర్వాత అయితే అసలు నాకు ఏం ఒక్క ఫ్లవర్ కూడా రాలేదు. వచ్చింది ఒక్కటే ఫ్లవర్, అది కూడా ఫుల్ పాడైపోయింది, స్పైడర్ వెబ్ పట్టేసింది. ఇక యూట్యూబ్లో కూడా చూసాను, అలాగే కనుక్కున్నాను. కనుక్కున్న తర్వాత కూడా అసలు నాకు సరిగ్గా రావట్లేదు, మొత్తం అంతా మొక్క అంతా పాడైపోయింది. ఇదిగోండి చామంతి తీసుకున్నప్పుడు అయితే చామంతి ఫ్లవర్స్ చూడండి ఎలా ఉందో. ఇది ఒకసారి ఇలా మొగ్గలతో ఉండి పువ్వు అయితే వచ్చేసింది. అయితే కుండీ తీసి నేను కాస్త పెద్ద కుండీలోనే వేసాను, అయినా ఒక్క ఫ్లవర్ కూడా నాకు రానే రాలేదు. నాకైతే అసలు ఫుల్ అన్సాటిస్ఫాక్షన్గా అయితే అనిపిస్తుంది. ఇదిగోండి ఇలా అయితే వన్ వీక్ వరకు ఇలాగే ఫ్లవర్స్ వచ్చాయి. ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత ఇవి కూడా రావడం స్టాప్ అయిపోయింది. నాకైతే ఫ్లవర్ ప్లాంట్స్ అయితే బాగా పెంచాలని ఉంది, కాకపోతే అది ఎలాగో తెలియట్లేదు. మీకు తెలిస్తే కానీ నాకైతే కామెంట్స్ చేయండి, నేను మీ కామెంట్స్ అయితే నేను ఫాలో అవుతాను. ఇంకా నా వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.